రైస్ మిల్ కార్మికుల సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. జిందాబాద్ CITU. రైస్ మిల్ కార్మికుల ఐక్యత. రైస్ మిల్ కార్మికుల న్యాయమైన సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. అధికారులన్నీ స్పందించాలి. బస్తాలు మొయ్యలేము, 100 కేజీ బస్తాలు మొయ్యలేము, 80 కేజీ బస్తాలు మొయ్యలేము, 100 కేజీ బస్తాలు మొయ్యలేము. జిల్లాలో అమలు చేస్తున్న విధంగా రాజ్యాంగం కూడా అమలు చేయాలి. జిల్లాలో అమలు చేస్తున్న విధంగా అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అత్యధికంగా రైస్ మిల్లులు ఉన్నాయి. ఈరోజు రైస్ మిల్లులో పనిచేస్తున్న కార్మికులకి చాలా ఇబ్బంది, అన్యాయం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా 40 కేజీలు, 50 కేజీలు బస్తాలని అమలు చేస్తా ఉన్నారు. కానీ రాజాంలో మాత్రం బస్తాలు మోయాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈరోజు రోజులు మారాయి. కళాశాల అదే సందర్భంలో ఈరోజు 100 కేజీ బస్తా గానీ 80 కేజీ బస్తా గానీ మోసే సందర్భంలో ఈరోజు కార్మికుల ప్రమాదం ఏర్పడతా ఉంది. ఆ ప్రాణం కోల్పోయే పరిస్థితి కనబడతా ఉంది. ఇటువంటి నేపథ్యం జిల్లా అధికారులను కలిసాం, అమలు చేస్తామని చెప్పారు. 3 నెలలు అవుతూ ప్రారంభమైంది. రైతులందరూ ఈరోజు ధాన్యం పడతా ఉన్నారు. మళ్ళీ 100 కేజీలు 80 కేజీలు మోయడం అనేది కార్మిక యాజమాన్యాలకి, అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలకి జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి మేము గత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆందోళన చేస్తున్నాం. తహసీల్దార్ గారికి మెమోరాండం ఇస్తాం. ఇప్పటికైనా సరే ఈ రాజ్యాంగంలో అమలు చేయాలి, లేకపోతే భవిష్యత్తులో.